ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక అనాగరిక పాలన జరుగుతుంది. మనసులో బాధేస్తుంది as a legal officer who worked as a top legal officer the state once. ఇంత అరాచకాలు కళ్ళ ముందర జరుగుతున్నా కూడా దీన్ని అడ్డుకట్ట వేయలేకపోతున్నావా, వేయలేమా అనేది ప్రతిరోజు మదనపడే సమస్య. కానీ చాలా సంతోషం ఈరోజు మీకు అందరికీ తెలుసు, అంబటి రాంబాబు గారు ఈ ఆ కేసులో కోర్టులో కూడా అదే వాదన చెప్పాను ఆ రోజు. లోపల ఉండాల్సిన వాళ్ళు బయట ఉండారు, బయట ఉండాల్సిన వాళ్ళు లోపల ఉన్నారు అని చెప్పాను. ఆయన ఇంటి మీద పడి అనాగరిక చర్యలు చేసి వందల మంది ఎమ్మెల్యేలు మనుషులు తీసుకు ఎమ్మెల్యే మనుషులు తీసుకొచ్చి ఒక కేంద్ర మంత్రి పదవిలో ఉన్నటువంటి ఎంపీ గారు ఇరవై నాలుగు గంటల్లో సినిమా చూపిస్తాం, అప్పుడు లెక్క వేరే ఇప్పుడు లెక్క వేరే చూస్తామన్నటువంటి ప్రోద్బలం చేసినటువంటి కేంద్ర మంత్రి గారు వారి మాటలు ఉపదేశంగా తీసుకుని ఆ ఎమ్మెల్యే గారు వగైరా వగైరా వారి భర్త గారు ఒక రాక్షస రాజ్యం రావణ కాష్టం క్రియేట్ చేశారా లేరా అని ఒకటి అడుగుతున్నాను. ఆ కేసులో లోపల ఉండాల్సిన వాళ్ళు ఏమన్నా లోపల ఉండాల్సిన వాళ్ళు బయటే ఉన్నారు కదా. ఎవరైతే అంత ఘాతకానికి పాల్పడినటువంటి వాళ్ళు ఎవరైనా లోపల ఉన్నారా? లేరే. బయట ఉండాల్సినటువంటి రాంబాబు గారు ఈరోజు లోపల ఉన్నారు కదా. కాబట్టి ఈ రాష్ట్రంలో చట్టాన్ని గాలికి వదిలేశారు. ప్రతిరోజు ఒక అరాచకం, ఒక దాష్టికం, ఒక దౌర్జన్యం చేస్తే ప్రజలు దీని మీద చర్చ జరుగుతూ ఉంటుంది. పాలన గాలికి వదిలేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజలకిచ్చినట్టు హామీలు గాలికి వదిలేశారు. అవి చర్చకి రానికుండా ప్రతిరోజు ఒక దుర్మార్గమైనటువంటి దాష్టికం చేస్తే ప్రజలు ఇదే డిస్కస్ చేసుకుంటున్నారు అనేది ఒక దీంతో ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం state sponsored terrorism, state sponsored terrorism టెర్రరిజానికి వంత పాడేటువంటి వ్యవస్థలు, ముఖ్యంగా పోలీసు వ్యవస్థ. పోలీసు వ్యవస్థ ఆ రోజు అంతా దౌర్జన్యం జరుగుతుంటే, ఆర్సన్ జరుగుతుంటే, అటెంప్ట్ మర్డర్ జరుగుతుంటే, ఒక ఇల్లు కాల్చేస్తుంటే వారు చూస్తా ప్రేక్షకులుగా ఉన్నారంటే ఇంతకన్నా దిగజారిపోయినటువంటి పరిపాలన ఎక్కడైనా ఉంటుందా? ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎక్కడైనా చూసామా? అందరూ మధ్య బీహార్కు పోలుస్తున్నారా, తప్పు అది. బీహార్ చాలా బాగుంది మనకన్నా. బీహార్లో జంగిల్ రాజ్ జంగిల్ రాజ్ అని ఒక నానుడు వచ్చింది. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మన ప్రజల ముందుండే కర్తవ్యం జంగిల్ రాజా జగన్ రాజా. ఈ ప్రజల ముందరనే వదిలేస్తున్నాం. మీకు కావాల్సిన జంగిల్ రాజా లేకపోతే జగన్ రాజా కోరుకున్నప్పుడు ఇంత దుర్మార్గంగా వారి పిల్లలు, చిన్న బిడ్డలు ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నటువంటి పరిస్థితిలో అది కూడా ఆలోచించకుండా వందల మంది వేల మంది ఒక ఇంటి మీద పడి ధ్వంసం చేస్తూనే కూడా సుమారు ఒక ఆరేడు గంటలు ఆరేడు గంటలు రాత్రి ఒకటిన్నర దాకా పది ఇంచుమించు ఎనిమిది తొమ్మిది గంటలు గుంటూరు నడిబొడ్డులో ఇది జరుగుతుంటే పోలీసు నిద్రపోతున్నారా? ఒక నలుగురికి మొక్కుబడి గారికి పంపించి వాళ్ళని ముద్దాయిలతో ముద్దాయిలకి ఎస్కార్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది టోటల్గా. ఈ పరిస్థితిలో మా ఎక్స్ ఫార్మర్ హోమ్ మినిస్టర్ గారు, తర్వాత లేళ్ల అప్పిరెడ్డి గారు ఎమ్మెల్సీ, ఎక్స్ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, వేమారెడ్డి గారు, వీరు పోయి ఎస్పీని ఆడియన్స్ అడిగితే ఇది వారి దృష్టికి తీసుకుపోయి అట్లీస్ట్ రక్షించండి అని అడగడానికి పోతే గేటు కాడ నుంచి కూడా ఎంట్రీ లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో. ఒక ఎస్పీ స్థాయి వ్యక్తి ఇంత అక్రమం జరుగుతుంటే former home minister, M ex M P, present M L C, తర్వాత మా కౌన్సిల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ గారు డీజీ కాడ నుంచి, ఇంటెలిజెన్స్ డీజీ కాడ నుంచి ప్రయత్నిస్తుంటే ఒక్కరి దగ్గర నుంచి కూడా జవాబు రాలేదంటే ఈ వ్యవస్థ ఎక్కడ తీసిపోయినారు? Where we are being led to, ఎక్కడ తీసుకోవాలనుకున్నారు, ఎక్కడ తీసుకుపోయినారు, ఇంకా మీకు ఇంకెక్కడి దాకా తీసుకుపోయేట్టు మీ అభిప్రాయం మీకుంది? కాబట్టి ఆ రోజు రాంబాబు గారిని అరెస్ట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేసేటప్పుడు మేము చాలా తీవ్రంగా ప్రతిఘటించాం, రిమాండ్ చేయడానికి లేదు అని. ఎందుకంటే ఒక హేట్ స్పీచ్, ఒక స్పీచ్ వల్ల ఏమన్నా అఫెన్స్ జరిగితే దాని మీద ఏమన్నా కేసు రిజిస్టర్ చేస్తే ఇమ్రాన్ ప్రతాప్ గడి అనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ప్రిలిమినరీ ఎంక్వైరీ లేకపోతే ఎఫ్ఐఆర్ కట్టడానికి లేదని సుప్రీంకోర్టు చెప్తే, అయినా కూడా మేము కోర్టు వారి దృష్టికి తీసుకుపోతే దురదృష్టవశాత్తు కోర్టు వారు మా మా వాదనల పరిగణలోకి తీసుకోకుండా రిమాండ్ చేయడం జరిగింది.
చేసిన తర్వాత అసలు గేమ్ అక్కడి నుంచి స్టార్ట్ చేశారు ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు. అక్కడి నుంచి రాష్ట్ర పెద్దలు గేమ్ అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. కరెక్ట్గా ఒకటో తేదీ నుంచి రెండో తేదీ దాకా ముప్పై ఆరు కేసులు అక్రాస్ the state, ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ రాష్ట్రంలో రెండు రోజుల్లో ముప్పై ఆరు ముప్పై ఆరు కేసులు అంబటి రాంబాబు గారి మీద రిజిస్టర్ చేశారంటే వాళ్ళ రాక్షసత్వం, ఒక వర్గం మీద దాడి, ఒక వ్యక్తి మీద కక్ష, ఒక వ్యక్తి మీద పగ. ముప్పై ఆరుకి నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. నా జీవితకాలంలో ఇప్పుడు దాకా ఒక ఒక్క మనిషి మీద రెండు రోజుల్లో ముప్పై ఆరు కేసులు రిజిస్టర్ చేశారంటే మీ రాక్షస ఆనందం ఏందని ఒక్కసారి అడుగుతున్నా. ముప్పై ఆరు కేసులు రిజిస్టర్ చేసి రాష్ట్రం నలుమూలగా నాలుగు చెరుగుల మీద రిజిస్టర్ చేసి ఫర్ ఓన్లీ వన్ అఫెన్స్, ఒక్క offence Nallapadu P S crime number డెబ్బై ఆరు కింద రిజిస్టర్ అయినటువంటి ఒక్క అఫెన్స్కి రాష్ట్రం నలుమూలల అదే ఇన్సిడెంట్, అదే కంప్లైంట్ పెట్టి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే, ఒక ఎఫ్ఐఆర్ ఒక కాగ్నిజిబుల్ అఫెన్స్ లో రిజిస్టర్ అయితే ఇంకా ఎక్కడ అటువంటి అటువంటి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కావడానికి లేదు. రిజిస్టర్ కాకుండా పోయినా ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా సాక్షిగా విచారించమని ఈ ఆనరబుల్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, వినోద్ చంద్రన్ గారు రెండు వేల ఇరవై ఐదు సుప్రీంకోర్టు వారి తీర్పు. తర్వాత మొహమ్మద్ జుబేర్ ఈ కేసులో ఏం చెప్తుందంటే, ఒక ఇన్సిడెంట్ మీద మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ చేయడానికి లేదు. ఇంకోటి టిటి ఆంటోనీ ఈ కేసులో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే, ఒక్కసారి ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత అదే విషయం ఇంకో కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి లేదని చెప్పినా కూడా సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు గాలికి వదిలేశారు. కానీ article one forty one of the constitution ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఈ దేశంలో ప్రతి ఒక్కరూ బైండింగ్ అని ఆర్టికల్ వన్ ఫార్టీ వన్ చెప్పినా కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి కాన్స్టిట్యూషన్ వన్ ఫార్టీ వన్ లేదు, ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు పనికిరావు, లెక్క చేయరు, ఖాతరు చేయరు. ముప్పై ఆరు కేసులు మీరు రిజిస్టర్ చేశారంటే అది ఈరోజు మా ప్రతి ఒక్క మిత్రుడు లీగల్ టీంలో ప్రతి ఒక్క advocate who belongs to Y S R C P legal team ఒక సైనికుడుగా సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేశారు.
ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి చెంపపెట్టు ఈ ప్రభుత్వానికి తెచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీంకు దక్కద్దని పదే పదే చెప్తున్నా. ఒక మార్నింగ్ ఒక లంచ్ మోషన్ తీసుకొని ముప్పై ఆరు కేసులకి ప్లస్ ఇంకొక రెండు కేసులకు తీసుకొని ఒక్క షాట్ విత్ వన్ షాట్ ఆ ఎఫ్ఐఆర్ డస్ట్బిన్ లో కల్పించామంటే అది Y S R Congress party legal cell యొక్క ఘనత, వాళ్ళ యొక్క శ్రమ, వారి యొక్క స్వేదము, వాళ్ళ యొక్క రక్తము, వాళ్ళ యొక్క పట్టుదల. ఖచ్చితంగా చెప్తున్నాం, ఎదుర్కొంటాం. ఈ ఈ అరాచకాలు, ఈ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజాన్ని ఖచ్చితంగా అడ్డుకట్టేస్తాం. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్ ఎవరైనా సరే కాడ రక్తపోటు దాకా పోరాడతాడు. ఇక్కడ విరామం లేదు. రెండు సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా కళ్ళు మూసుకుంటే ఇంక రెండు సంవత్సరాలు ఉంటుంది. ఆఖరి సంవత్సరంలో మీ మాట కూడా ఎవరు వినరు. ఇంత అవసరమా? ఒక వ్యక్తి మీద ఆ అఫెన్స్ జరిగితే డెబ్బై ఆరు క్రైమ్స్ రిజిస్టర్ చేశారు, ఓకే. ఆ అఫెన్స్లో ఇల్లు తగలబెడితే, కార్లు తగలబెడితే, ఇల్లు ధ్వంసం చేస్తే, రాంబాబు గారిని హత్యా ప్రయత్నం చేస్తే ఏం సెక్షన్లు పెట్టాలా? ఆర్సన్ పెట్టాలా పడలేదా? త్రీ are seven పెట్టాలన్నా పడలేదా? పెట్టారా మీరు సెక్షన్లు? ఒక బెయిలబుల్ అఫెన్స్ పెట్టి నామకే వాస్తారు స్టేషన్ తీసుకొచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారా? ఖచ్చితంగా చెప్తాం. చట్టం అనేది సిఆర్పిసి టూ టెన్ కింద మీరే కాదు ఇన్వెస్టిగేట్ చేసే హక్కు ఉండేది, మాకు కూడా ప్రైవేట్ కంప్లైంట్ చేసుకునే హక్కు ఉంటుంది. మీరు సరైన సెక్షన్ పెట్టకపోతే ఇమీడియట్గా మేము మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ రాంబాబు తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్యాకింగ్తో సెక్షన్ టూ టెన్ సిఆర్పిసి పాత దాని ప్రకారం మేము ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాం. మీరు వదిలిపెట్టినటువంటి ముద్దాయిలు కూడా మేము చేర్పిస్తాం. మీరు పెట్టినటువంటి సెక్షన్లు మేము పెడతాం. చూడండి, త్వరలో చట్ట ప్రకారం మేము పోరాడతాం. చట్టమే మా మా లక్ష్యం. మీరు ఫ్లాష్ చేస్తున్నారు, మేము లా ప్రకారం పోతున్నాం, మీరు ఫ్లాగ్ ప్రకారం పోతున్నారు. ఈరోజు ముప్పై ఆరు కేసులు పెట్టినటువంటిది ఈరోజు చట్టం ఇంకా it's active, ఒక్క ఓన్లీ వన్ షాట్. ఇది నిజంగా గౌరవ హైకోర్టు వారికి, న్యాయస్థానాలకి మీ ఒక్కసారి మీకు చెప్తున్నాం, గొంతెత్తి అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మహాప్రభువులారా, న్యాయస్థానం జడ్జిలారా, మీరనేవాళ్ళు లేకపోతే, మీరు కూడా లేకపోతే, మీరనేవాళ్ళు ఉండకపోతే సామాన్యుని రాచి రంపాలు పెట్టి అరికా షూ బూట్ కాలుతో నలిపేరా. ఈ వ్యవస్థలో ఉండే గొప్పతనం, the highest integrate న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టి అట్లీస్ట్ సామాన్యుడు బ్రతికే పరిస్థితి ఇంకా ఉంది. Hats off to the judicial system of India.
అనేవాళ్ళు ఈ వ్యవస్థలో లేకుండా ఉండుంటే, ఇంత నిక్కచ్చమైనటువంటి తీర్పులు రాకుండా ఉండుంటే, మీరు ఆడిందాట పాడింది పాట కదా. మీకు ఉంద గుర్తుందా లేదో, ఒక పోలీసు వ్యవస్థ రూలింగ్ పార్టీ కొమ్ముగాయడం అంటే చట్టాల్ని గాలి కుదిలేసి, ఒక్క దగ్గర మటుకు చూస్తున్నాను నేను, అది ఈ దేశంలో ఎక్కడా చూడలేదు. ఇరాన్లో ఐఆర్జిఎస్ అని ఒకటి ఉంటుంది, ఇరానియన్ రెవల్యూషనరీ గార్డ్ కోర్ అని జీసీ. వాళ్ళు కొమేనీకి మాత్రమే బద్దులు, ప్రజలకు కాదు. ఆ విధంగా మీరు పాలకులకు మాత్రమే బద్దులై పాలకులు చెప్పినట్టే విని చట్టాన్ని గాల్లో వేసినటువంటి ప్రతి ఆ పోలీస్ ఆఫీసర్కి ఒక్క గారికి ఒక గుర్తు చేస్తున్నారు.